స్టార్ క్యాంపెయిన్ ఏమన్నా
ఇది పార్టీ వ్యతిరేకం కిందికి కాదంటారా?
ఒక స్టార్ క్యాంపెయినరు ఈ.
ఏ స్టార్ క్యాంపెయిన్? 3 ఏళ్ల కింద వచ్చిన పీసీసీ, 34 ఏళ్ళ కింద వచ్చిన స్టార్ క్యాంపెయిన్. ఏం మాట్లాడుతున్నావు?
అవును సార్, అధిష్టానం ఇచ్చింది కదా సార్ అది.
అధిష్టానం ఓకే చెప్పినాక మీరు కూడా ఓకే అన్నారు కదా సార్.
అధిష్టానం అయితే భయపడతాడు అసలు డేట్ ఫిక్స్ చేసేటప్పుడు నా పార్లమెంట్లో చెప్పాలన్నా వద్దా?
అధిష్టాన నిర్ణయం మేరకు.
మరి ఇవన్నీ మీరు వాని ప్రశ్నించాలి ఫస్ట్. పిచ్చి పిచ్చి మాటలు చెప్పి ఇట్లా పిచ్చి పిచ్చి డేట్లు నాకు తెలియకుండా డేట్లు డిసైడ్ చేసి వెధవ పనులు చేస్తే రేపు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ దగ్గర తెలుసుకుంటాను నేను.
సార్, ఏ కారణంతో వీళ్ళందరూ పంపిస్తారు అనుకుంటున్నారు? దాసోజు శ్రావణ్ గారిని.
ఓ అందరు పోతే పాత టీడీపీ వాళ్ళని తీసుకొని టికెట్లు ఇస్తే పోతే ఓడిపోతాడు. ఇవన్నీ.
4 ఏళ్ల పాటు పార్టీకి పనిచేసిన వాళ్ళకేమో కేవలం ఇట్లాంటివి ఇస్తారు, 3 ఏళ్ల క్రితం వచ్చిన వాళ్ళకి పీసీసీ ప్రెసిడెంట్ ఇస్తారు అని చెప్పి అడుగుతున్నారు.
నేను మీకు మాట చెప్పనా? పోలీస్ డిపార్ట్మెంట్ తెలుసా? పోలీస్ డిపార్ట్మెంట్లో హోంగార్డు ఉంటాడు. 34 ఏళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్లో కాకి డ్రెస్ వేసుకొని పనిచేసిన హోంగార్డే ఉంటాడు, కానిస్టేబుల్ కాలేడు. కానీ సివిల్స్ రాస్తాడు ఇంకొకడు, డైరెక్ట్ ఐపీఎస్ అయి వచ్చి జిల్లా ఎస్పీ అవుతాడు. ఆ హోంగార్డు 35 ఏళ్ళ నుంచి ఎస్పీ ఆఫీస్ కాడ నేనే ఉన్నా, నువ్వెట్లయితావు ఎస్పీవి, నువ్వు కుర్చీలో కూర్చోనిక లేదు, నేను పోయి ఆ కుర్చీలో కూర్చుంటా అంటే కూర్చొనిస్తారా? ఎవరి ఎవరి అర్హతను ఎవరి ఎవరి యొక్క పనితనాన్ని బట్టి హోదా కల్పిస్తారు. ఒకడు అదృష్టాన్ని ఒకడు గుంజుకోలేడు, ఒకడు అదృష్టాన్ని ఒకడు చెడగొట్టలేడు.